కాస్త ఆశ్చర్యకరంగా మీకు అనిపించవచ్చు, కానీ ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను శాసించే అంటే తెర వెనుక శాసిస్తున్న నేతలు వీళ్ళిద్దరనే చెప్పవచ్చు. ఒకరు కాంట్రాక్టర్ గా, మరొకరు పూర్తి స్థాయిలో ఆర్థిక మంత్రిగా ఉంటూ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉంటూ పూర్తి స్థాయిలో కూడా బిల్లుల చెల్లింపుకు సంబంధించి ఇక్కడ యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కమిషన్ల తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ అంటేనే కమిషన్లు, ఇరవై శాతం కమిషన్లతో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రెచ్చిపోతుంది అనే కోణం కూడా మనకు కనబడుతుంది. సో అలాంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుంది అనేది ప్రతి ఒక్కరి వాదనగా వినబడుతుంది. నిజానికి ఏం జరిగింది, నిజానికి జరుగుతున్న తీరేంటి అనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో ఈ అంశాన్ని విశ్లేషిద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ఎవరు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నేనే నెంబర్ టూ అనుకునే చెప్పుకునే నేతల పరిస్థితి ఏంది, కాంగ్రెస్ పార్టీలో నిజంగా కొత్త ముఖ్యమంత్రి రాగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, నిజంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అని దాన్ని చూసే ముందు దానికంటే ముఖ్యమ ముఖ్యంగా కూడా ఈ దేశానికి సంబంధించి జాతీయ నేతగా చెప్పుకునే రాహుల్ గాంధీ ఒక కీలకమైన ప్రకటన చేసిండు. ఆ కీలక ప్రకటనకు సంబంధించి ఏంటి, ఆ రాహుల్ గాంధీ ఎందుకు ప్రకటన చేయాల్సి వచ్చింది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో రాహుల్ గాంధీకి సంబంధించి ఒక అంశాన్ని మాట్లాడిండు, ఏంటి అనేది మీరు వినండి.
एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है। और दूसरा है और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है और उसमें से आधे बीजेपी से मिले हैं।
సో ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటంటే వీళ్ళ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ ఒక కీలకమైన ప్రకటన అయితే చేసిండు. ఏంది అంటే మా పార్టీకి సంబంధించి చాలా మంది నేతలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఇతర పార్టీలతోని అంటే భారతీయ జనతా పార్టీతోని దోస్తీ అయిలు అనేది ఆ రాహుల్ గాంధీ ప్రధానంగా కూడా చెప్తున్న అంశం. మళ్ళొక్కసారి కూడా మీరు వినండి. ఈ తర్వాత ఇప్పుడు తెలంగాణలో కొత్త ముఖ్యమంత్రి ఎవరు అనేది మీకే అర్థమైపోతుంది.
यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं। एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है।
और दूसरा है और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है। और उसमें से आधे बीजेपी से मिले।
రైట్, ఇక్కడ క్లియర్ కట్ గా రాహుల్ గాంధీ చెప్పిన అంశం ఏంటి అంటే, ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రాహుల్ గాంధీ ఏం చెప్పిండు అంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నాడు అంటూ రాహుల్ గాంధీ ఇచ్చిన స్టేట్మెంట్. రాహుల్ గాంధీ చాలా క్లారిటీగా ఉన్నాడు. రాహుల్ గాంధీ ఏం చెప్పిండు అంటే, భారతీయ జనతా పార్టీ కోసం మా దాంట్లో ఉన్న కొంతమంది వ్యక్తులు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నారు, వాళ్ళ వివరాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ కోసం ఎందుకు పనిచేస్తున్నారు, భారతీయ జనతా పార్టీ కోసం ఎందుకు పని చేయాల్సి వస్తుంది, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎందుకు లొంగి అక్కడ జీ హుజూర్ అంటున్నారు అనేది కూడా రాహుల్ గాంధీ దగ్గర చాలా క్లారిటీగా ఉంది. చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పనిచేస్తున్నారనేది క్లియర్ కట్ గా ఈ దేశానికి సంబంధించిన జాతీయ పార్టీ అని చెప్పబడే, అంటే ఇందిరాగాంధీ వారసత్వమో సోనియా గాంధీ వారసత్వం, రాజీవ్ గాంధీకి సంబంధించి రాహుల్ గాంధీ కీలక ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నారని స్వయాన రాహుల్ గాంధీ చేస చెప్పిన వీడియోను మీకు వినిపించిన. అంటే తెలంగాణ కాషాయ కాంగ్రెస్ అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఇక రెండోది ఏంటి, ఇప్పుడు నెంబర్ టూ ఉన్న పొజిషన్లో ఏంది అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడగానే మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక ప్రధానమైన అంశం ఎజెండాగా మారిపోయింది. ఎందుకంటే నేనే నెంబర్ వన్, నేనే నెంబర్ టూ, కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి అనే తీరుతో పాటుగా లేదు లేదు కాంగ్రెస్ పార్టీ అంటే భట్టి విక్రమార్క, లేదు లేదు కాంగ్రెస్ పార్టీ అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, లేదు లేదు కాంగ్రెస్ పార్టీ అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, లేదు లేదు కాంగ్రెస్ పార్టీ అంటే ఇక రకరకాలుగా చెప్పుకుంటూ పోతే చాలా మంది నేతలు వస్తారు. ఇక నేను సైతం అంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేదు నేనే అంటూ మంత్రి సీతక్క, లేదు నేనే అంటూ చాలా మంది నేతలు షబీర్ అలీ కానీ మధు యాష్కి కానీ ఇతరత్ర ఇతరత్ర పూర్తి స్థాయిలో కనబడింది, వినబడింది, మీరు చూశారు. సో ఇప్పుడు నెంబర్ టూ స్థానంలో ఉన్న వీళ్ళిద్దరికీ సంబంధించి వీళ్ళ కథ అడ్డం తిరిగిందా? నిజంగా కూడా వీళ్ళు నెంబర్ టూ స్థానాన్ని కోల్పోయారా? ఇప్పటి వరకు ప్రధానంగా కూడా జరిగిన ఎపిసోడ్లలో కీలక అంశాలు నేను వెలుగు తీసే ప్రయత్నం చేయబోతున్నాను. మీకు ఇక్కడ కనబడుతున్న వ్యక్తిని ప్రధానంగా కూడా ఒకసారి చూపెడతా. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీ అందరికీ పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎందుకంటే తెలంగాణ రాజకీయాలను శాసిస్తాడు అనేది ఒక మాటలో చెప్పాలంటే వాస్తవం.
ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి గవర్నమెంట్కు సంబంధించి, ఈ గవర్నమెంట్కు సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దాంట్లో మొత్తం కాంట్రాక్టర్లన్నీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంస్థకే అప్పజెప్తున్నారని ఆ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు కూడా ఆరోపించారు. ఇంకొక విషయం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండి చాలా భూములను కూడా ఆంబుక్ అంటున్నాడు అంటూ కొంతమంది ఎమ్మెల్యేలు బాహ బాహాటంగానే కూడా విమర్శలు చేశారు. దీనిలో ప్రధానంగా అనిరుద్ రెడ్డికి సంబంధించి కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. అనిరుద్ అనిరుద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో పాటు తనతో రహస్యంగా భేటీ అయింది కేవలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలోనే. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ సాఫ్ట్ కార్నర్లో ఉంది అనేది వాస్తవం. ఎందుకంటే ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఈడీ దాడులు జరిగినాయి. ప్రపంచంలో కాదు యావత్తు భారతదేశ వ్యాప్తంగా మీరు ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో కొన్ని అంశాలు చూసే ఉంటారు. ఏంటి అంటే ఈడీ దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా కూడా ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఆరా తీస్తాం. దాంట్లో ఈడీ దాడులు పూర్తి అయిన తర్వాత పలానా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి పలానా సంస్థలలో మేము సోదాలు చేశాం, పలానా పైసలు దొరికినాయి, పలానా డాక్యుమెంట్లు దొరికినాయి, లేకపోతే ఏది దొరకలేదు అనేది ఒక ప్రెస్ నోట్ అనేది ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. బ్యాగులు చూసాం, పూర్తి స్థాయిలో వెహికల్లలో వెళ్ళిన వాహనాలలో అన్నీ చూసాం. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఇప్పటి వరకు ఈడీ సోదాలకు సంబంధించిన అంశం బట్టబయలు చేయకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి the best స్నేహాన్ని కొనసాగిస్తున్నాడు. ఇది ప్రధానమైన విషయం. ఇదే విషయాన్ని తెలిసిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముప్పై ఏడోసారి అనుకుంటా, బహుశా ముప్పై ఏడో ముప్పై ఎనిమిదోసారి ఢిల్లీకి వెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు భారతీయ జనతా పార్టీలోకి రావాలి, నేనున్నా కదా, నాతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు నా బలగం ఉంది, నేనే భారతీయ జనతా పార్టీలోకి వస్తా, నా మీద ఓటుకు నోటు కేసు కానీ ఇతరత్ర slbc కి సంబంధించిన విచారణ కానీ లేకపోతే ఇతరత్ర ఏమైనా విచారణలు జరిగితే నేను ఎలాగో అడ్డంగా దొరికిపోతా కాబట్టి రాష్ట్ర ఖజానాను పూర్తి స్థాయిలో దోచుకున్నారా దాచుకోలేదా అనేది ఇంటెలిజెన్స్ విభాగాలు దాంతోపాటు దర్యాప్తు సంస్థలకు తెలుసు కాబట్టి చాలా క్లారిటీగా కూడా మనందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి ఈ పంచాయతీ ఇంతటితో అయిపోయింది. అయితే ఇప్పుడు కొత్త పంచాయతీ ఏంది అంటే నేనే నెంబర్ వన్, నేనే నెంబర్ టూ. ఇక ఒక్కసారి ఆలోచించాలి, దీన్నంతా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. పొంగులేటి ఫినిష్, ఇక బట్టి వంతేనా? మంత్రులను టార్గెట్ చేస్తున్నది అసలు ఎవరు? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇది చర్చనీయాంశంగా మారింది. నేనే నెంబర్ టూ అన్న పొంగులేటిపై రెవెన్యూ దందా ఆరోపణలు, ఆయనకు వ్యతిరేకంగా పది మంది ఎమ్మెల్యేలతో భేటీ, అప్పటి నుంచి మ్యూట్ అయిపోయిన మంత్రి పొంగులేటి ఇప్పుడు బట్టి చాంబర్ ముందు కాంట్రాక్టర్ల ధర్నా. వాళ్ళ వెనుకున్నదెవరు, ఆందోళన చేయించిందెవరు? సీఎం భట్టి సీఎం భట్టిపై ఇప్పటికే కమిషన్ ఆరోపణలు, ఆసక్తిగా మారిన అధికార పార్టీ కాంగ్రెస్ రాజకీయాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఆ పార్టీకి సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు అనురు అనిరుద్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ లో దాదాపుగా భేటీ అయిన పరిస్థితులు మనం చూసాం. ఈ భేటీకి గల కారణాలు రే ఏది రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద అసంతృప్తి వెళ్లగక్కడంతో పాటు మా నియోజకవర్గాలలో పుల్లలు పెడుతున్నాడు, దాంతో పాటు భూములను హాంపర్ చేస్తున్నాడు, అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, కొత్తగా వచ్చిన వ్యక్తికి ఇంత అధికారాన్ని ఏ విధంగా చలాయిస్తారు, అసలు మేము మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసినామని ఆ పది మంది ఎమ్మెల్యేలు ఆరోపణలు చేశారు. అయితే దాని తర్వాత ఇంకొక క్లియర్ కట్గా అంశం ఏంటంటే, ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అయితే నిన్నటి వరకు నిన్న మొన్నటి నుండి జరుగుతున్న ఎపిసోడ్ మరొకటి కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక క్లియర్ గా అంశం ఏంది అంటే, మీరు ఇప్పటి వరకు చూడరు, ఒక రాష్ట్రానికి సంబంధించిన సెక్రటరియట్లోకి అంటే సచివాలయంలోకి వెళ్ళడానికి అనేక రకాలుగా పాసులు తీసుకోవడం, దాంతోపాటు పైనుండి ఏదైనా ఆర్డర్ రావడం లేదా పర్మిషన్ ఉంటే లోపలికి వెళ్తారు. అయితే కాంట్రాక్టర్లందరూ నేరుగా సచివాలయంలోకి వెళ్ళి అది మళ్ళా ఆర్థిక శాఖ మంత్రి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క ముందు చాంబర్ ముందు కూర్చొని ఆందోళన చేసిల్లు అంటే దాని వెనుక ఏం జరుగుతుంది అనేది కూడా ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. అయితే ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీద ఇరవై శాతం కమిషన్ తీసుకునేది తానే అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న తీరు కూడా చూసాం. అయితే ఫైనల్ గా ఇక్కడ ఏం జరిగింది, తెలంగాణలో బ్లేమ్ బ్లేమింగ్ రాజకీయం నడుస్తుంది. అయితే ఈ బ్లేమింగ్ గేమ్ ప్రత్యర్థి పార్టీల మీద చేయడం రాజకీయాలలో కామనే, కానీ అధికార కాంగ్రెస్ పార్టీలోనే నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. అది కూడా మంత్రులపైన గతంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెగ హడావిడి చేసిన వారే, నేనే నెంబర్ టూ అంటూ ప్రకటనలు చేసేవారు. కానీ ఒక్కసారిగా గత కొన్ని నెలల నుంచి ఆ మంత్రి సైలెంట్ అయిపోయారు. కారణం పది మంది రహస్య ఎమ్మెల్యేల భేటీ, పొంగులేటిపై రెవెన్యూ దందా ఆరోపణలు, మీడియాలో హడావిడి చేశారు. ఆ తర్వాత మీడియా సైలెంట్, మంత్రి గారు silent, operation success, task finish. ఇక ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి వంతు వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి ఆ ఆ చాప్టర్ ఆ ఏంది అంటే నెక్స్ట్ ఎంత దూరం పరిణామం వెళ్తుంది, నెక్స్ట్ ఏంటి భట్టి తర్వాత ఎవరు అనేది కూడా ఆసక్తికరంగా మారిపోతున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ తెలంగాణ సచివాలయంలోని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కార్యాలయం ముందు గురువారం కొందరు కాంట్రాక్టర్లు ధర్నా చేశారు. మా పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో కూడా అక్కడ పూర్తిగా కూడా ఒక రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో తన చాంబర్కి వెళ్లి రాష్ట్రానికి సంబంధించిన కాంట్రాక్టర్లు ఆందోళన చేస్తున్నారు అంటే మీరందరూ కూడా ఆలోచించదగ విషయం. ఎందుకు ఈ విషయం అంటే దీంట్లో చాలా లోతుగా మీరు ఆలోచిస్తే మాత్రం చాలా భయంకరమైన నిజాలు బయటకు వస్తాయి. ఎందుకంటే ఇదే ఇరవై శాతం కమిషన్ ఆరోపణలు ఎదుర్కొంటున్నది కూడా మరెవరో కాదు, రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కనే, మరెవరో కాదండి. ఇరవై శాతం కమిషన్ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి భట్టి విక్రమార్క గారే. దానితో పాటుగా ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కే, దాంతో పాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కే. అంటే మొన్నటి వరకు పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేసిన కాంగ్రెస్ పార్టీలో ఎవరు అనేది అంతు చిక్కడం లేదు. మొన్నటి వరకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెనుక ఎవరు పూర్తి స్థాయిలో కూడా పొంగులేటిని టార్గెట్ చేపించారు, ఎందుకు ఆ వ్యూహాలు కొనసాగాయి, దానికి సంబంధించిన సమాచారం ఇప్పటి వరకు బయటికి పొక్కిన పాపాన లేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా భట్టి విక్రమార్క వంత అయిపోయింది. మరి ఈ తర్వాత ఎవరు? భట్టి విక్రమార్క గారు ఓకే, నెక్స్ట్ ఎవరు అనేది కూడా టాస్క్ గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంట్లో ప్రధానంగా కూడా ఎవరు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. సో మొత్తానికి బిల్లులపై ఇరవై శాతం కమిషన్ అడుగుతున్నారని, అప్పు సప్పు చేసి అభివృద్ధి పనులు చేస్తే వాటిళ్లలో కూడా కమిషన్ అడిగితే మేము ఎలా కట్టలేమంటూ ఆందోళన చేశారు. సచివాలయ సిబ్బంది వచ్చే ఆ కాంట్రాక్టర్లను అక్కడి నుంచి పంపివేశారు. ఓవైపు ఆందోళన ధర్నా జరుగుతున్నాగానే డిప్యూటీ సీఎం భట్టి కూడా కార్యాలయం నుంచి వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్ల వెనుక ఉన్నది ఎవరు? వాళ్ళ బాధ, వాళ్ళ వేదన, వాళ్ళ కష్టం, వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ భార్య పిల్లల మీద ఉన్న బంగారాన్ని కుదవబెట్టడం, ఆ తొమ్మిది రూపాయలు పన్నెండు రూపాయలకి ఇంట్రెస్టులు తెచ్చి పనులు చేయడం, దాంతోపాటు ఉన్న భూములన్నీ మార్టిగేజ్ చేయడం, ఉన్న ఫ్లాట్స్ కూడా మార్టిగేజ్ చేయడం, ఇలా రకరకాలుగా అప్పు సప్పు చేసి తెచ్చిళ్ళు కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తారు. అయితే కాంట్రాక్ట్ల వెనుక ఉన్నది ఎవరు అనేది ఒకసారి ఆలోచించారు. హైదరాబాద్ నడిబొడ్డు, అది కూడా రాష్ట్ర సచివాలయంలో కొందరు కాంట్రాక్టర్లు ప్రవేశించి డిప్యూటీ సీఎం ఛాంబర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుని ధర్నా చేసే పరిస్థితి ఉంటుందా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకు అంటే ఈ విషయానికి సంబంధించి నేను కూడా ఇక్కడ యాక్సెప్ట్ చేయను. నేను ఒక జర్నలిస్ట్గా పూర్తి స్థాయిలో సచివాలయం లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా పాస్ తీసుకోవాలి. మనం ఏ పేషీలోకి వెళ్తున్నాం, ఏ మంత్రిని కలవబోతున్నాం, అక్కడి నుండి పూర్తి స్థాయిలో అప్రూవల్ అత్తనే మాత్రమే లోపలికి వెళ్తాం. కానీ వీళ్ళు ఇంత సాధారణంగా వెళ్ళారు అంటే దీని వెనుక ఎవరైనా ఉన్నారా అనే కోణం ఉన్నది. నిజంగా కాంట్రాక్టర్ల వేదన ఉన్నది, అది అబ్సల్యూట్లీ హండ్రెడ్ పర్సెంటే కరెక్ట్. వాళ్ళకు బిల్లులు చెల్లించాల్సిందే, దాంట్లో ఇరవై శాతం కమిషన్లు అడుగుతున్నది కూడా వాస్తవమే, ఆ కమిషన్లకు సంబంధించి వాళ్ళు పోరాటం చేస్తున్నది కూడా వాస్తవమే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాజకీయాలలో కూడా ఆసక్తిగా మారే విషయం ఏంటంటే హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర ప్రజలను పరిపాలించే సచివాలయంలో పోలీసు సిబ్బంది వద్ద ఇంతమంది కాంట్రాక్టర్లు లోపలికెళ్ళి ధర్నా చేసే అంత ఫ్రీడమ్ ఎవరు ఇచ్చారు అనేది క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఇక రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నట్లు, ముందుగానే ఎందుకు పసిగట్టలేకపోయారనేది ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్. అయితే ఇదంతా ఎవరో కావాలనే డిప్యూటీ సీఎంను బ్లేమ్ చేయడానికే చేశారనేది స్పష్టంగా అర్థమవుతున్నదని భట్టి అభిమానులు ఆరోపిస్తున్నారు. పొంగులేటిపై రెవెన్యూ ఆరోపణలు తెచ్చి ఎలాగైతే పొంగులేటిని సైలెంట్ గా చేశారో సేమ్ అలాగే కూడా భట్టిని కూడా మ్యూట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇలా కుట్ర చేస్తున్నారంటున్నారు. దీంతో పాటు కొన్ని రోజులుగా రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉద్యోగులు కూడా భట్టిపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. తమ బెనిఫిట్స్ ఇవ్వాల్సిందిగా ఆర్థిక శాఖ దగ్గరికి పోతే కమిషన్లు అడుగుతున్నారని కూడా ఆరోపిస్తున్నారు. ఇది కేవలం కాంట్రాక్టుకు సంబంధించి ఉద్యోగస్తులనే కాదు, ప్రభుత్వ ఉద్యోగులను కూడా వదలడం లేదనేది వారి వాదన. అధికారులు అడిగిన ఇరవై శాతం పర్సెంటేజీలను తట్టుకోలేక బిల్లులు ఇన్ టైంలో రాక ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నది కూడా వాస్తవమే. అయితే కొందరు ఈ వ్యవహారంపై కోర్టును ఆశ్రయించారు. వాస్తవానికి ఒక భట్టి విక్రమార్క శాఖలోనే కాదు, ప్రతి శాఖలో కూడా ప్రతి మంత్రి కౌంటర్ ఓపెన్ చేస్తారనేది ఆరోపణలు కూడా ప్రతిపక్షం మొదటి నుంచి వినబడుతున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డిపై you tax ఆరోపణలు, మంత్రి కోమటిరెడ్డిపై వసూళ్ల ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటికంటే స్వయంగా సీఎం సోదరుడు కొండలరెడ్డి సచివాలయంలో కూర్చొని సెటిల్మెంట్లు చేస్తున్నారంటూ ఆ సిర్పూర్ బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ అప్పట్లో సంచలన వ్యాఖ్యలు చేశారనేది, వాళ్ళందరినీ వదిలేసి భట్టిపైన ఎందుకు పట్టారనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో ఆసక్తికరంగా మారింది. మొత్తానికి పైచేయి సాధించుకోవడం కోసం ఒకరిపై ఒకరు బ్లేమింగ్ మొదలు పెట్టారనేది తేలాల్సి ఉంది. మరి నెక్స్ట్ బ్లేమ్ గేమ్ ఎవరు అనేది వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నెక్స్ట్ నెక్స్ట్ జరగబోయే బ్లేమింగ్ ఎవరు అనేది కూడా నా దగ్గర ఉన్నది, నేను చెప్తా. ఎందుకు అంటే మీరు ఇక్కడ చూస్తున్నది కేవలం సూప్ టాప్ మాత్రమే. కామన్గా ఏంది అంటే గోడకేసిన సున్నం, శవానికేసిన ఏది మేకప్ మళ్ళీ తిరిగి రాదంటారు కదా, అట్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మనం మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతున్నది అంటే వాళ్ళకు వాళ్ళే అంతర్గత పోరు. నేనంటే నేనే నెంబర్ వన్, నేనే నెంబర్ టూ, నేనే నెంబర్ వన్, నేనే నెంబర్ టూ అనే కోణంలో పార్టీని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసుకుంటూ, వాళ్ళ పార్టీని పూర్తి స్థాయిలో పీక్ స్టేజ్ లో డౌన్ చేసుకుంటూ పరిపాలన పక్కన పెడుతూ ఎట్లున్నది తెలుసా సెక్రటరియట్లో ఆ రావాలి రావాలి రావాలి, ఇరవై శాతం, పది శాతం, పదిహేను శాతం, ఐదు శాతం రావాలి రావాలి. ఇది మంత్రుల కౌంటర్ అండి బాబు. ఊళ్ళల్లో కూరగాయలు అమ్ముతారు కదా, టమాటాలు బెండకాయలు అర్ధ కిలో పావు కిలో రావాలి రావాలి, ఐదు రూపాయల కిలో. ఇప్పుడు రోడ్ల మీద మనం వెళ్తే ఏముంటది, ఉల్లిగడ్డ వంద రూపాయలకు మూడు కిలోలు అన్నట్టుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ రావాలి రావాలి, ఎవరి కమిషన్లు కమిషన్లు ఇస్తే ఖచ్చితంగా కూడా మేము బిల్లులు క్లియర్ చేస్తాం, కాంట్రాక్టర్లు కావాలంటే కాంట్రాక్టులకు సంబంధించి కాంట్రాక్టులు కావాలంటే కూడా మేము పూర్తి స్థాయిలో కూడా ఆ బిల్లులు ఓపెన్ బిల్లులు ఇచ్చేస్తామంటూ కూడా చెప్పిన మనం. దుకాణం మామూలుగా లేదు అసలు, నిజంగా వ్యభిచారం కంటే అధ్వానంగా మారిపోయింది కాంగ్రెస్ పార్టీ మంత్రుల వ్యవహారం. ఇది బాహాటంగానే మాట్లాడుతున్నా, వాస్తవమే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో తెలంగాణ రాజకీయాలలో సంచలనంగా మారుతుంది. ఎంత దారుణం అండి, కాంట్రాక్టర్లను కమిషన్లు అడుగుతున్న నీచమైన బతుకులు వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి. చి కొంచెమన్నా ఇజ్జత్ ఉంటే మంత్రి పదవులకు రాజీనామా చేయాలి. నా మీద ఒక ఆరోపణ వచ్చింది అనేది పూర్తి స్థాయిలో ఒక మానవతమైన కోణంలో రాజీనామా చేయాలి. అవన్నీ ఉంటాయి కదా మనకు, మనిషి పేరే కానీ వాటికి ఉండాల్సిన లక్షణం ఒకటి లేదు. ఎంత దారుణమని, ఓ కౌంటర్ దగ్గర పోతే ఐదు రూపాయల కమిషన్ రావాలి రావాలి, ఇంకో కౌంటర్ దగ్గర పోతే పది రూపాయల కమిషన్ రావాలి రావాలి, ఇంకో కాడికి పోతే పదిహేను అంటే, ఇంకో కాడికి పోతే ఇరవై, ఇంకో కాడికి పోతే మంత్రి గారి భార్య ఎంత ఇరవై ఐదు శాతం ఇస్తావా నీకు బిల్లు క్లియర్ చేస్తా. ఏ ఆయన దొబ్బుకొచ్చిండా, దొంగతనం చేసుకొచ్చిండా, రాబరీ చేసిండా, ఏం చేసిండు? ఈ తెలంగాణలో ఎక్కడైతే అభివృద్ధి జరగాలో అక్కడ కాంట్రాక్టర్ రూపంలో పూర్తి స్థాయిలో తాను కాంట్రాక్ట్ తీసుకుని రోడ్డు వేసిండో, వాటర్ ట్యాంకే కట్టిండో, సచివాలయం అదేంది సర్ గ్రామ సర్ప గ్రామానికి సంబంధించిన పంచాయతీ కార్యాలయమే కట్టిండో, ఏది కట్టిండో ఆ బిల్లులు ఇర్రా నాయన అంటే టోకెన్లు పెట్టుకున్నారు. రావాలి వంద రూపాయల కమిషన్, ఇరవై రూపాయల కమిషన్, ముప్పై రూపాయల కమిషన్, నేను మంత్రినే, ఇదంతా పక్కన పెట్టండి, ఎవరు ఇస్తే వాళ్ళకే ఇచ్చేస్తామనే కోణంలో మారిపోయారు. అందుకే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఎందుకు అప్పు చేసిల్లు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న అయితే, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రుల ఆడంబరాలు ఎట్లా పెరిగిపోతున్నాయని చెప్పడానికి నిదర్శనం. ఈ తెలంగాణలో చాలా బాధాకరమైన విషయం, చాలా హృదయ విదాకరమైన సంఘటన ఏంటి అంటే వీళ్ళ కమిషన్లు తారాస్థాయికి పోయినాయి. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కమిషన్లో ఉంటారు, ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు వస్తాయి, రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల మీద ఆరోపణలు వస్తాయి, రాష్ట్రానికి సంబంధించిన ఆఖరికి ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తాయి. ఇంకా సిగ్గుపోయే విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆఫీసర్లుగా చెప్పుకున్నబడే కలెక్టర్లు, ఎస్పీల మీద కూడా ఆరోపణలు చేయవచ్చు. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా చెప్పిండు, ఏంది ఆ యూనిఫామ్ వేసుకోగానే ఆఫీసర్లలో కూర్చొని సెటిల్మెంట్లు చేస్తారు, కలెక్టర్లు ఏమో ఏసీల నుంచి బయటకు వస్తలేరు అనేది ముచ్చట చెప్పిండు. ఇది ముఖ్యమంత్రి గారు చెప్పిన స్టేట్మెంట్, నేను చెప్పింది కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కమిషన్ల జోరు ఎంత దారుణంగా జరుగుతుంది అంటే ఒక మనిషిని ఆ నారాయణ శ్రీ చైతన్య కాలేజీలు గాక విద్యార్థుల జీవితాల వాళ్ళ తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతాయి చూడు, వీళ్ళు కూడా గట్లనే తయారయ్యారు. నేను చెప్తున్నా కదా, అక్కడేమో పూర్తి స్థాయిలో కూడా ఏంది నారాయణ శ్రీ చైతన్య ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ర్యాంకులలో దూసుకుపోతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎట్లనో తెలుసా, ఐదు పది ఇరవై శాతంలో దూసుకెళ్తున్న తెలంగాణ కాంగ్రెస్ కమిషన్ల కకృతిగా మారింది, కమిషన్లు లేందే బిల్లులు ఇవ్వమంటున్న కాంగ్రెస్ అంటూ ప్రకటనలు చేయాలి. మనం నిజంగా ఆ ప్రకటనలు చేస్తే కనీసం సిగ్గచ్చానైనా మారతారేమోనని చిన్న ఆలోచన నాకు. సరే, జర్నలిజం ఇదంతా పక్కన పెడదాం కాసేపు. అరే ఒక వ్యక్తి పని చేసినప్పుడు అతని దగ్గర లంచం ఎట్లా తీసుకుంటారండి? ఇది కాంట్రాక్టర్ల వరకే పరిమితమైందంటే మీరు బురదలో కాలేస్తున్నట్లే. ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగుల వంతు కూడా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. నా దగ్గర ఒక్కొక్కల చాటవార్త మామూలుగా ఉందా? మంత్రులకు సంబంధించిన ఓఎస్డీలు కావాలని కొంతమంది మంది ఏది వయసు పైసలు వసూలు చేసిన పరిస్థితి, కొంతమంది వీడియోలను తీసి వాళ్ళ వ్యక్తిగత జీవితాలలోకి పోయి బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితి, కొంతమంది జలసాలు విదేశాలలో పోయి ఎక్కడెక్కడ తిరిగిర్రు అనేది మరొక కథ. ఓ ఫైల్ ఇంతున్నాయి. కానీ రాష్ట్రానికి సంబంధించిన ఒక మాజీ మంత్రి రంజిత్, మనం వ్యక్తిగత జీవితాలు కానీ వాటన్నింటిని పోవద్దు, మనం దాన్ని పక్కన పెట్టేసి వదిలేసే అంటే వదిలేసాం. దాన్ని మొన్ననే రిలీజ్ చేస్తుంది, జనవరి ఫస్ట్నే రిలీజ్ చేద్దాం అనుకున్నాం. కానీ ఒక పెద్ద ఆయన చెప్పిన మాట, ఎందుకంటే రాజకీయంలో రాజకీయ కురు వృద్ధుడు అనొచ్చు, ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, కనీసం మారతారేమో ఈ సన్నాసులు అంటే మారట్లేదు. అరే భయ్, ఇంత దాన వ్యభిచారం కంటే అధ్వానం అయిపోయిందండి రాజకీయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈరోజు. ఈ దోపుడు లేదని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. ఒకరు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తే ఒకరు మామూలుగా లేరు. ఇక అసలు నిజంగా చెప్తే అమితాబ్ బచ్చన్ నాతో పాటు, నా ఇంకా చెప్పాలంటే అమితాబ్ బచ్చను, ఆ దాంతోపాటు మెగాస్టార్ చిరంజీవి, వీళ్ళ యాక్టర్స్ వీళ్ళు సరిపోరు. వీళ్లకు మించిన బహు యాక్టర్లు మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు. మొత్తానికి ఇంత దారుణమైన పరిస్థితి ఏర్పడిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నుండి వాస్తవమైన విషయాలు ఇవి. ఈ కమిషన్లు తీసుకున్నాడు అనేది బంద్ చేయాలి కాంగ్రెస్ పార్టీలో. అరే కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది బై, కాంగ్రెస్ పార్టీ యొక్క పేరు ప్రతిష్టలేంది బై? రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం చిన్న ఏజ్లో ముఖ్యమంత్రి అయిండు, ఆయన ఏదో పరిపాలన చేయాలనుకుంటే ఆయన వెనక ఏకే ఫార్టీ సెవెన్ లెక్క మీరందరూ కూడా ఆయనను ఇజ్జత్ తీసే పరిస్థితి చేస్తూ ఆఖరికి మీ ఇజ్జత్ తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తూ ఆ జెండా మోసి ఎన్నో కలలు గాని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనుకున్న కార్యకర్తల ఆశల మీద నీళ్లు చల్లుతూ ఏంది దుకాణాలు వీళ్ళు? ఈయన ఏ పార్టీలో ఉన్నాడు? మొన్నటిదాకా ఏ పార్టీ, ఇప్పుడు ఏ పార్టీ, ఇప్పుడు ఆయనకి మొత్తం కాంట్రాక్ట్లు ఎట్లు ఇస్తారా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి? నాకు అర్థం కాదు. ఘోరమైన పరిస్థితి అండి తెలంగాణ రాజకీయాలలో. మీకు మనం ఇళ్లలో కూర్చొని మీరు చూస్తున్నారేమో కానీ తెర వెనక రాజకీయాలు మాన మనిషిని సంపే అంత మానసికంగా సంపే అంత కమిషన్లు డిమాండ్ చేస్తున్నారట. వాళ్ళు ఎక్కడికి పోవాలండి ఈరోజు? యావత్తు తెలంగాణ ప్రాంతం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటండి, కమిషన్ లేంది, ఆ సెక్రటరియట్ల కాంట్రాక్టర్ల ధర్నా ఏంది, దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు స్పందించకపోవడం ఏంటి? ఇవన్నీ ఆలోచిస్తే ఆసక్తికరంగా మారిపోయిన పరిస్థితులు కనబడతాయి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఆలోచించ